Praise Lord, good morning. సృష్టికర్త, సకల ఆశీర్వాదాల కారణభూతుడు, నిజమైన వాడు, నిత్యమైన వాడు, సజీవుడు, రక్షకుడు యేసుక్రీస్తు దివ్యనామమున మీకందరికీ ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాను. కనుక ఈరోజు మరొక శ్రేష్టమైన వాక్యంతో కూడిన వాగ్దానాలను ప్రభు సిద్ధపరిచాడు. ఆలస్యం చేయకుండా త్వర త్వరగా పరిశుద్ధ గ్రంథాలు చేతుల్లోకి తీసుకోండి. దేవుడు పరలోకం నుండి దేవుని వాక్కు గాడ్స్ హెవెన్ ఫ్రమ్ హెవెన్ అనే న్యూ సిరీస్ని ప్రారంభించడానికి ప్రభు అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు సహాయం చేశాడు. కనుక ఏదో ఒక రీతిగా Calvary Good News for All Ministries తరపున కావచ్చు, ముఖ్యంగా Praveen Velpula Official అనే యూట్యూబ్ ద్వారా కావచ్చు, దేవుడు ఎన్నో అద్భుతమైన విషయాలను తన వాక్యము ద్వారా బోధిస్తూ తను బలపరుస్తున్నాడు అని మనం గ్రహించాలి. కనుక ఈ దినం ఉదయకాల సమయంలో మరొక అతి శ్రేష్టమైన వాక్యాన్ని సిద్ధపరిచిన ప్రభువును మహిమపరుస్తూ ఆ వాగ్దానాన్ని, ఆ వాక్యాన్ని మీకు అందించాలని విశ్వాసముతో ఈ ఉదయకాల సమయంలో మీకు అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభు పంపించాడు. ఆలస్యం చేయొద్దు, పరిశుద్ధ గ్రంథాలు చేతుల్లోకి తీసుకోండి. కీర్తనల గ్రంథము తొంభై ఏడవ సంకీర్తన పదకొండవ వచనము పన్నెండు వీలుంటే చదువుకుందాం. ప్లీజ్ పరిశుద్ధ గ్రంథాలు ఉన్నట్లయితే Psalms chapter ninety seven, Psalm chapter ninety seven eleven. నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థ హృదయుల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నవి. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవాది దేవుడు సృష్టికర్త అయిన దేవుడు అంటున్నాడు. ఇక్కడ ఇద్దరు వ్యక్తులను పరిచయం చేస్తున్నాడు. నీతిమంతులను గురించి, యథార్థవంతులను గురించి కొన్ని మాటలు చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు అంటే, నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థ హృదయుల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నవి. మరి రోజు నీతిమంతుడిగా ఉన్నావా? యథార్థవంతుడిగా ఉన్నావా? అయితే నువ్వు ధన్యుడు. ఎందుకంటే నీతిమంతుల కొరకు వెలుగు ఉంది అట, యథార్థవంతుల కొరకు ఆనందము విత్తబడి ఉందంట. కనుక నీ జీవితంలో నీ జీవితం వెలుగుమయంగా ఉండాలి అన్నా నీవు నీతిమంతుడిగా జీవించాలి. నీ జీవితంలో ఆనందము సంతోషము నీకు ఉండాలి అంటే యథార్థవంతుడిగా ఉండాలి. కనుక నీ జీవితంలో ఒకవేళ వెలుగు లాంటి జీవితం నీకు దూరమైందేమో, ఒకవేళ నీ జీవితం చీకటిమయంగా మారిందేమో, అయితే విను. ఇక్కడ దేవుడు అంటున్నాడు, నీతిని ఎంతమంది అయితే అనుసరిస్తారో, నీతి మార్గంలో నీతిమంతులు ఎవరైతే జీవిస్తారో వారికి దేవుడు వెలుగును సిద్ధపరిచాడు అంటున్నాడు. అంతేకాకుండా యథార్థ హృదయాల కొరకు ఆనందము విత్తబడి ఉన్నది. యథార్థంగా జీవిస్తే నీకు సంతోషము, సమాధానము, ఆనందము కలుగుతుంది. కనుక ఇప్పటి వరకు నీకు ఆనందము కరువైపోయిందేమో, సంతోషము నీకు కరువైపోయింది, అయితే నువ్వు యథార్థ హృదయము కలిగి లేవు అని నువ్వు గ్రహించాలి. కనుక ఇక నుంచి నీవు కనుక సంతోషంగా, ఆనందంగా దేవుని సన్నిధిలో ఉపయోగకరంగా ఉండి నువ్వు ముందుకు సాగితే ఖచ్చితంగా నువ్వు ఆనందంగా, సంతోషంగా జీవిస్తావు. ఎప్పుడు? యథార్థ హృదయం కలిగి జీవించినప్పుడు, ఎప్పుడు యథార్థ మార్గంలో నడిచినప్పుడు, ఎప్పుడు యథార్థత కలిగి జీవించినప్పుడు. కనుక నీ జీవితంలో సంతోషము ఆనందము కావాలి అంటే నువ్వు యథార్థ హృదయం కలిగి ఉండాలి, యథార్థ మార్గంలో నడవాలి. ఒక నీ జీవితంలో వెలుగు కావాలి అంటే నీతిని అనుసరించాలి, నీతిమంతుడిగా జీవించాలి. అప్పుడు నీ జీవితంలో వెలుగును ప్రకాశమానమైన జీవితాన్ని దేవుడిస్తాడని వాక్యం సెలవిస్తుంది. కనుక ఈ దినం నుంచి నీతిని అనుసరించి నీతి మార్గంలో నడుస్తూ నీతిమంతుడిగా పిలువబడతావు కదా. యథార్థత కలిగి యథార్థమైన మార్గం నడుస్తూ సంతోషాన్ని ఆనందాన్ని స్వతంత్రించుకుంటావు కదా. అటు దేవుని యొక్క మహాకృప మనకు తోడైండునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, జీవాధిపతి, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది బిడ్డలైతే నీ మాటలు విని తండ్రి బలపరచబడ్డారో, ఆదరించబడ్డారో వారిని ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోండి. నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థ హృదయాల కొరకు సంతోషము ఆనందము విత్తబడిన వాగ్దానం ద్వారా నీ బిడ్డల్ని బలపరిచినందుకు నిండు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఎంతమంది అయితే విశ్వాసంతో స్వీకరించారో వారిని దీవించమని, ఆశీర్వదించమని యేసయ్య నామమున ప్రార్థించి వారికి కావాల్సిన వెలుగును దయచేయండి, వారికి కావాల్సిన ఆనంద సంతోషం అనుగ్రహించి మీరే మహిమ పొందమని, అట్టి విధంగా ఎంతమంది హృదయంతో స్వీకరించారో మెండారుగా దీవించమని యేసయ్య నామాన్ని బట్టి ప్రార్థించి ప్రారంభిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఎంతమంది బిడ్డలైతే విశ్వాసంతో ఎదురు చూస్తున్నారో దేవుడు మీకోసం వాగ్దానాలు పంపినాడు. కనుక దయచేసి లాగిన్ అయ్యి దేవుని వాగ్దానాన్ని వినండి, అనేకులకు పరిచయం చేయండి. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించును గాక. మీ సహోదరుడు Praveen Velpula. దయచేసి అనేకులకు పరిచయం చేయండి, వాగ్దానాలను అందించండి. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించును గాక. Have a blessed day. Shalom. Praise Lord. Good morning.